సరే కొన్ని ఏదైతే సాంకేతిక కారణాల వల్ల రుణమాఫీ జరగలేదో వాళ్ళకి నూటికి నూరు శాతం మేము రుణమాఫీ రెండు లక్షల రూపాయల వరకు చేస్తాము అని చెప్పి మరో మేము హామీ ఇస్తున్నాం ఎందుకు ఆ కొన్ని లక్ష ఇరవై వేల అకౌంట్లకి ఆధార్ నంబర్లు ఆధార్లో పన్నెండు డిజిట్స్ ఉండాలి కొన్ని పదకొండు కొన్ని పదమూడు డిజిట్స్ ఉండగా అవి సవరించుకోవడానికి మేము ఒక ప్రక్రియ మొదలుపెట్టినాం ఆధార్ ఆధార్ నెంబర్స్ నాట్ కరెక్ట్ ప్రతి మండలంలో ప్రతి మండలంలో మండల వ్యవసాయ అధికారికి ఆదేశాలు ఇచ్చి ఏ రైతుకైతే రుణమాఫీకి అర్హత ఉండి రాలేదో మీరు వివరాలు తీసుకొని సవరణ చేసి పోర్టల్లో అప్లోడ్ చేస్తే వెంటనే ఆ రైతుకి రుణమాఫీ చేస్తామని చెప్పి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది అదేవిధంగా నూట అరవై ఒక్క లక్ష అరవై ఒక్క వేల కేసుల్లో ఆధార్ కార్డులో లోన్ అకౌంట్ లో పేరు వేరు వేరుగా ఉన్నాయి దానికి రైతు నుంచి కొత్త క్లారిఫికేషన్ ఈ ఎంఏ మండల అగ్రికల్చర్ ఆఫీసర్ చేయడం చేయమని చెప్పడం జరిగింది వీళ్ళకు కూడా ఆ క్లారిఫికేషన్ తీసుకుని రుణమాఫీ చేస్తాము అదేవిధంగా లక్షన్నర అకౌంట్లలో బ్యాంకు వాళ్ళు ఇచ్చిన వివరాల్లో కొన్ని ఉన్నాయి బ్యాంకు వాళ్ళకి పంపించి మీరు ఇది కరెక్ట్ చేసుకోండి మళ్ళీ పంపిన మాకు ఇది కూడా మేము కరెక్ట్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది నాలుగు లక్షల ఎనభై మూడు వేల మందికి రాషన్ కార్డ్ లేని వాళ్ళకి మండల అగ్రికల్చర్ ఆఫీసర్ వాళ్ళ ఇండ్లకి విజిట్ చేసి నిర్ధారించుకొని వాళ్ళకు కూడా వెంటనే రైతు రుణమాఫీ చేయబోతున్నాము అదేవిధంగా ఎనిమిది లక్షల అకౌంట్లకి రెండు లక్షల కంటే ఎక్కువ రుణం తీసుకున్న వాళ్ళకి ఉదాహరణకి మీరు రెండు లక్షల పదివేలు తీసుకున్నారు అనుకోండి బ్యాంక్ కట్టేసిన వెంటనే మేము రెండు లక్షల రూపాయలు ఆ రుణం ప్రభుత్వం చేసి క్లియర్ చేస్తాము వివిధ ఉదాహరణ ఎక్కి ఎటువంటి సాంకేతిక లోపాలున్నా ఈ ప్రభుత్వం